ఈ బాధ ఉంటుంది కదా, ఎవరిని అడగక్కర్లేదు కదా.
ప్రభుత్వ ఉద్యోగులు మీరు ప్రతిసారి రాజకీయ నాయకులు 175 మంది పెన్షన్ల గురించి, ఎంపీ పెన్షన్లు, సర్పంచ్ కింద కౌన్సిలర్, ఈ విమర్శలు చేయకండి. మీకు సత్తా ఉండి దమ్ము ఉంటే ఒక రాజకీయ పార్టీ పెట్టండి. ఎంప్లాయీస్ ప్రభుత్వ ఉద్యోగుల పార్టీ అని పెట్టుకోండి. మీ ఓటింగ్ ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నాం అని చెప్పారు కదా మీరు. మీ ఓటింగ్తో మీరే గెలిచి సాధారణ పౌరులతో మీరు రాజకీయంగా ప్రభుత్వాలు మీరు ఏర్పాటు చేసుకుని చట్టాలతో మీకు ఇంక రిజర్వ్ బ్యాంక్తో ఏం పనే ఉండదు. 1+1 గెట్ ఆఫర్ అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు జీతాలు మీ అన్నీ కూడా ప్రింటర్లు పెట్టుకుని తీసేసుకోండి. నేను కాదను. మీకు ఓట్లు ఉన్నాయంటున్నారు కాబట్టి బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు కాబట్టి మీరు పార్టీ పెట్టుకుని రండి. 175 మంది ఎమ్మెల్యేలు మీరే పోటీ చేసేయండి. ఇంకా మీ ఉద్యోగాలు మానేసి రాజకీయాల్లోకి వచ్చి మీరు గెలిచి ఈ మాటలు మాట్లాడండి. మీరు ప్రభుత్వం దయా దాక్షిణ్యాల మీద బతుకుతారు. మీరు ఎమ్మెల్యేలు 175 మంది ఆ అధికారంతో వాళ్ళు చట్టాలు చేసి మీకు ఏదో ఇస్తుంటే మీరు ప్రతిదానికి నేను రాజకీయ నాయకులు ఏదో ఒక బూసి చూపిస్తున్నారు. మీరు ఆ పదవిలోకి వెళ్తే ఈ పదవిలోకి పెన్షన్ అని మీరు 3 కోట్ల మందో 4 కోట్ల మందో దోసుకు తినేస్తున్నారు పెన్షన్లు.
ఆంధ్ర ఆంధ్ర ఆంధ్ర
ఆంధ్ర ఏంటి అన్ని రాష్ట్రాల్లోనూ మీరు రిటైర్ అయిపోయి మొత్తం దోసేస్తున్నారు. జీతాలు ఏమో భారీగా ఉన్నాయి. మార్కెట్లో పనులకి ఎంత ఉన్నాయో మీకు ఎంత ఉన్నాయో ఆదాయాన్ని బట్టి జీతాలు అటు ఇటుగా ఉండాలి. మీరు 7-8 రెట్లు ఎక్కువే దొబ్బుతున్నారు. మీకు అంత దమ్ము ఉంటే రాజకీయాల్లోకి రండి, పోటీ చేసి గెలిచి అవన్నీ అనుభవించండి.
కన్నాలేయండి.
కన్నాలు వేసుకుంటారు, ఏం వేసుకుంటారో వేసుకోండి. ఇంకా ప్రభుత్వమే మీది అవుతుంది, చట్టాలు మీ చేతిలో ఉంటాయి, దోసేసుకోండి. 3 ఇంటద్దులు తీసుకోండి, పిల్లలకు కూడా ఇంటద్దు తీసుకోండి. మీ పుట్టిన పిల్లలకు కూడా సొంత ఇల్లు, మీ 3 పిల్లలకు ఉద్యోగాలు ఉంటే ఇద్దరు తీసుకుంటున్నారు హెచ్ఆర్ఏ, పిల్లలకు కూడా తీసేసుకోండి.
హెచ్ఆర్ఏ టిఏ డిఏ
మేము కాదను. మీరు రాజకీయ పార్టీ పెట్టండి. రాజకీయంగా మీరు ఈ మధ్య కొత్త ఆఫర్ ఒకటి ప్రకటించారంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మీకు ఇవ్వలేని పక్షంలో రిటైర్ అయ్యేటప్పటికి ఒక 50 లక్షలు 60 లక్షలు రావాల్సిన ఇవ్వకపోతే మీకు భూములు కావాలా, భూములు ఇవ్వాలా? మీరు ఏమైనా ప్రభుత్వానికి ఏమైనా అప్పు పెట్టారా? బాండ్ మీద మేము ఇలా రిటైర్ అయ్యేటప్పటికి మాకు ఇవ్వలేని పక్షంలో ఇలా ప్రామిసరీ రోడ్డు మీద రాసి మీకు ఏమైనా ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా?
ప్రామిసరీ నోటు.
ప్రభుత్వం ప్రజల దయాదాక్షిణ్యాల మీద బతికి అడ్డగోలుగా దోచేసి ఫ్లాట్లు, భూములు, బంగారాలు అన్నీ కొనేసుకుని దొంగ పిఆర్సీలతో జీతభత్యాలు పెంచేసుకుని ఇన్ని చేసేసి మీరు ఇంకా ప్రభుత్వం ప్రజల సొమ్ము ఏమైనా ఉంటే దోసేద్దాం, భూములు ఆస్తులు, రేపు బంగారం కొనమంటారు, లేకపోతే కార్లు ఆడి కారు అడుగుతారు. మీరు ఇలా ఉంది మీ పరిస్థితి. ప్యాకేజీలో లేకపోతే ఏదో ఒకటి అడుగుతారు. అందుకే ఇంకేం వద్దు, మీరు రాజకీయ పార్టీ పెట్టుకుని మీరే గెలిచేయండి మీ ఓట్లతో. ప్రజలు కూడా ఏమైనా వేసారనుకో మీకు మంచిదే కదా, కలిసి వస్తుంది. మీరు రాజకీయంగా ఎంప్లాయీసే పరిపాలన చేస్తున్నారు, ఇంకా మీరే సీఎంలో మీరే అన్నీ, ఇంకా మంత్రులు అన్నీ మీరే అనుభవించవచ్చు.
మీరే సీఎంలు అవుతారు, మీరే సీఎం.
దేశానికి మీరు చేయాల్సిన సేవలు ఏమైనా ఉంటే చేసి చూపించండి. ఇంక రిజర్వ్ బ్యాంక్తో కూడా పని లేదు ఇంక మీకు. మీ ఇష్టం, మీ ఇష్టారాజ్యం, ఉద్యోగుల రాజ్యం అని పెట్టుకోండి టైటిల్.
ఉద్యోగుల బ్యాంక్ అని పెట్టుకోండి, ఉద్యోగుల బ్యాంక్ అని పెట్టుకోండి.